కాపర్ వైర్ దొంగల ముఠాను అరెస్ట్ చేసిన దేవరపల్లి ఎస్ఐ శ్రీహరిరావు. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి హైవే రోడ్లో గల డైమండ్ జంక్షన్ వద్ద వాహనాల తనిఖీలో భాగంగా అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా వ్యవసాయ పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి అందులో ఉన్న కాపర్ వైర్ దొంగిలించే నలుగురు ముఠా సభ్యులను గుర్తించి అదుపులోకి తీసుకుని విచారించగా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట, కోనసీమ జిల్లా గన్నవరం తదితర ప్రాంతాలకు చెందిన నలుగురు వ్యక్తులు ముఠాగా ఏర్పడి వ్యవసాయ భూముల్లోని ట్రాన్స్ఫార్మర్లు దొంగిలించి అందులో ఉన్న కాపర్ వైర్లను కిలోల లెక్కల్లో సేకరించి తమకు చెందిన వెహికల్స్ లో వేరే ప్రాంతానికి తరలించి అమ్మివేస్తున్నారు. జిల్లాలోని పలు ప్రాంతాల్లో ట్రాన్స్ఫార్మర్లు దొంగిలించినట్లు ముద్దాయిలు అంగీకరించారని వీరి వద్ద నుండి సుమారు ఆరు వందల కేజీల కాపర్ వైరు స్వాధీనం చేసుకున్నట్లు, సొత్తు విలువ ఆరు లక్షల రూపాయలు ఉంటుందని, ఒక మినీ వ్యాన్, రెండు మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నట్లు, వీరిపై పలు ప్రాంతాల్లో కేసులు నమోదు చేసినట్లు కోవూరు డీఎస్పీ సిహెచ్ రామారావు పత్రికా సమావేశంలో వెల్లడించారు. ఈ కేసులో దేవరపల్లి ఎస్ఐ శ్రీహరిరావు సిబ్బంది H C Chandrasekhararao, V Chakravarthy, S K Saleem, V Ram Gopal, K Ramarao, Rajahmundry C C S S I Rajani Kumar, Devarapalli C I Balasuresh case దర్యాప్తులో పాల్గొన్నారు.
రెండున్నర గంటల సమయంలో దేవ దేవరపల్లి మండలం మన డైమండ్ జంక్షన్ వద్ద ఈ గుర్తు మన కొంతమంది కొంతమంది వ్యక్తులు వెహికల్ చెక్ మన పోలీసు వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నారు. వెహికల్ చెక్
కొంచెం గట్టిగా చెప్పరండి. కొంచెం గట్టిగా, స్లోగా అంటే వినిపించడం కొంచెం.
పోలీస్ ఈరోజు దేవరపల్లి పోలీస్ స్టేషన్ వారు మన డైమండ్ జంక్షన్ సెంటర్లో వాహన తనిఖీ చేస్తా ఉండగా ఈరోజు మధ్యాహ్నం రెండున్నర సమయంలో ఒక వెహికల్లో చాలా ఈ ఈ కాపర్ వైరు సంబంధించి కాపర్ వైరు సంబంధించి దాదాపుగా ఒక ఆరు వందల కేజీలు కాపర్ వైర్ వచ్చేసి వంద కేజీలు, రెండు వందల ఇరవై ఆరు కాపర్ దిమ్ములు సుమారు వచ్చేసి ఒక్కో దిమ్మ సుమారు వచ్చేసి ఒకటిన్నర నుండి రెండు కేజీలు బరువు గల తీసుకుని ఒక వెహికల్లో తీసుకుని వెళ్తా ఉండగా ఈరోజు వచ్చేసి ఈరోజు పోలీసు మన శ్రీహరి మన దేవర దేవరపల్లి ఎస్ఐ శ్రీహరి గారు వాళ్ళ కొందరు కలిసి పట్టుకున్నారు. వాళ్ళు వచ్చేసి ఈ ఈ మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ జిల్లాలో వచ్చేసి చాలా రైతుల పూట వచ్చేసి ఈ రైతుల పూట వచ్చేసి ట్రాన్స్ఫార్మర్ పొలాల్లో ట్రాన్స్ఫార్మర్ వైర్లో ట్రాన్స్ఫార్మర్లోంచి మన ట్రాన్స్ఫార్మర్ నుంచి కాపర్ వైర్ దొంగలించేసి తీసుకెళ్ళేసి తాడేపల్లిగూడెంలో పెట్టుకుని తాడేపల్లిగూడెంలో నుంచి ఈరోజు ఈరోజు వచ్చేసి విజయవాడ తీసుకెళ్ళి అమ్ముకుందామని చెప్పేసి అని ఇవన్నీ తీసుకెళ్తా ఉన్నారు. చేసుకొని తీసుకెళ్తా ఉంటే చాకచక్యంగా మన ఎస్ఐ గారు, దేవరపల్లి ఎస్ఐ గారు, దేవరపల్లి ఎస్ఐ గారు సిబ్బంది, ఇన్స్పెక్టర్ గారు వీళ్ళు కలిసి వీటిని పట్టుకోవడం జరిగింది. ఇది వచ్చేసి ఈ మొత్తం విలువ వచ్చేసి దాదాపు ఆరు లక్షల రూపాయలు. ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మొత్తం మన మన సబ్ డివిజన్లో చాలా అన్ని పోలీస్ స్టేషన్లో కూడా కాపర్ వైర్ దొంగిలించారు వీళ్ళు. అట్లాగే ఫలానా మన ఈస్ట్ వెస్ట్ గోదావరి అట్లాగే కాకినాడ జిల్లాలో కూడా చాలా దొంగతనాలు చేశారు వీళ్ళు. వీళ్ళు వచ్చేసి మామూలుగా ఫస్ట్లో కూర మన ఉల్లిపాయలు అమ్ముకునేటట్టుగా చూస్తూ ఉంటారు. చూసుకునేసి మొత్తం వచ్చేసి కాపర్ వైర్ వచ్చి వంద వంద కేజీలు, రెండు వందల ఇరవై ఆరు వచ్చేసి కాపర్ దిమ్మలు వచ్చేసేసి ఇది వచ్చేసి ఒకటి ఒకటి వచ్చేసి ఒకటిన్నర కేజీలు, రెండు కేజీలు బరువు ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి ఆరు ఆరు లక్షల రూపాయలు విలువ పడుతుంది.
పెడుతున్నాము. వాళ్ళని వచ్చేసి కోర్టుకు హాజరు పెడతాం.
గతంలో ఈ ముద్దాయి మీద ఎటువంటి కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
అంటే ఈ కేసులు వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి. ముందు కూడా చేశారు. ఈస్ట్ కూడా జగ్గు కాకినాడ మండలం జగ్గంపేట మండలంలో చేశారు.
జగ్గంపేట మండలం సార్, కాకినాడ జిల్లా జగ్గంపేట.